నమస్కారము ఈ రోజు సంబరాలు ఎందుకు చేస్తున్నామంటే మీకందరికి తెలియాలి జూబ్లీల్స్ లో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ గారు భారీ మెజార్టీతో గెలవడం జరిగింది ఆ శుభ సందర్భంగా మద్దూరు పట్టణ కేంద్రంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ భారీ ఎత్తున సంబరాలు జరుపుకోవడం జరిగింది టిఆర్ఎస్ నాయకులారా ద్వారా ఇప్పుడైనా రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన చూడండి రెండు సంవత్సరాలలో మన ప్రజా పరిపాలన ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడిందో ఈరోజు మా పార్టీ గెలవడమే దీనికి నిదర్శనంగా భావించండి మీరు ఇంకా ఏదో పగడి కలర్ అంటున్నారు మా రేవంత్ రెడ్డి గారు ఆ రోజే చెప్పారు పది సంవత్సరాల వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని అదేవిధంగా మీరు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ లో బిఆర్ఎస్ పార్టీ గాలికి కొట్టుకపోతుంది అదే విధంగా బీజేపీ పార్టీ కూడా కనుమరుగైపోతుందని విషయము మీకందరికీ తెలియజేస్తున్నా ఈ రోజు పార్టీలో నాయకులు ఏదో ఒకటి కలర్ దాంట్లో మీరు ఆరు గ్యారెంటీ చేయలేదు అది చేయలేదు అని మాట్లాడుతున్నారు ఇప్పటికీ మేము అన్ని గ్యారంటీలు కూడా అమలు చేయడం జరిగింది ఒకసారి ఆ వచ్చి చూడండి రైతులకు అందరికీ రుణమాఫీ చేసినాం అదేవిధంగా ఇంటి వాళ్లకు రెండు వందల యూనిట్ల వరకు మనకు కరెంటు ఫ్రీగా ఇచ్చినాం మహిళలకు నీటితో బస్సు ఇచ్చినాం అదేవిధంగా రైతులకు రైతు బంధు ఏడు వేలు ఐదు వందలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వడం జరిగింది గ్యారంటీలను పరిపాలను ఆమోదించి ఈ రోజు మా రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా ముప్పై వేలకు తగ్గకుండా మెజార్టీతో గెలిస్తామని ప్రచారంలో కూడా అదే విధంగా ఇరవై ఐదు వేల పైచలకు మెజార్టీతో ఈ రోజు మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ గారు గెలవడం జరిగింది దీనికి నిదర్శనం ప్రజా పాలనకు నిదర్శనం ఇదని కోరుకుంటూ ముగిస్తున్నాను जय कॉन्गर जय कारे जय कॉग्रेस